హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు ఏంటంటే వీడియో మనకి వర్షాలు చక్కగా మనకి సంవత్సరం అయితే వర్షాలు చాలా ఎక్కువలా ఉన్నాయండి. సంతోషం, వర్షాలు బాగా ఉంటే చక్కగా మనకి వ్యవసాయం మంచిగా ఉంటుంది, వ్యవసాయం మంచిగా ఉంటేనే మనకి ఆహారం బాగుంటుంది కదా. అలాగే మనం మిద్దె తోటదారులు కావచ్చు, తర్వాత మన రైతులకి అయితే అసలు మంచి సీజన్, కరెక్ట్ సీజన్ లో మంచిగా వర్షాలు అయితే పడుతున్నాయి కదా. ఏంటంటే ఇప్పుడు ఇంత డైలీ వర్షాలు పడుతున్నప్పుడు చూసారు గార్డెన్ అంతా కూడా పచ్చగా కలకల్లాడుతూ ఓవరాల్ గా చూడండి ఎలా ఉందంటే ఎంత ఆనందంగా ఉంటదంటే, ఎంత పచ్చగా ఉంటే పైకి వచ్చేసరికి చాలా పచ్చగా ఉంది. ఇలాంటప్పుడు ఏంటంటే మనం ద్రావణాలు ఏవి ఇవ్వలేకపోతున్నాము. ద్రావణాలు ఇవ్వనప్పుడు మన వర్షాకాలంలోని ఏమి ఇవ్వాలి ఏంటి అనేది మన ఎండాకాలంలో కొన్ని సిద్ధం చేసి ఉంచుకుంటాం కదండి. అదే ఘనజీవామృతం తయారు చేసుకుంటాం కదా. ఈ సంవత్సరం అయితే ఘనజీవామృతం తయారు చేయలేకపోయినా లాస్ట్ ఇయర్ చాలా తయారు చేసుకుని వర్షాకాలం అంతా వాడుకున్నాను. ఆ సంవత్సరం ఘనజీవామృతం ఎక్కువ తయారు చేయడం ఏమో, ఆ సంవత్సరం వర్షాలు తక్కువ. ఈ సంవత్సరం వీలు కాక త్వరగా వర్షాలు స్టార్ట్ అయిపోయేవి. చేద్దాం చేద్దాం అనుకుంటే వర్షాలు స్టార్ట్ అయిపోయేవి అనమాట. అది నీడలో ఆరాలి కాబట్టి ఘనజీవామృతం నేను తయారు చేయలేకపోయాను. అది దాని ప్రత్యామ్నాయంగా నేను ఏం చేశానంటే ఆ మేక ఎరువు, గొర్రె ఎరువు తీసుకొచ్చుకున్నాం అనమాట. దాన్ని కూడా ఈ సీజన్ లో వాడుకుంటే చాలా బాగుంటదండి. ఈ సీజన్ లోనే ఎందుకు వాడాలి అనేసి అంటే దానికి వేడి ఎక్కువ, గొర్రె ఎరువు మేక ఎరువు వేడెక్కువ అంటారు. ఆ వేడెక్కువది ఎండాకాలంలోని ఎండలకు వేయలేక కదా ఇలాంటి వర్షాలు అప్పుడు. అదే కాకుండా దాని గ్రాన్యూల్స్ లాగా ఉండలు ఉండలుగా ఉంటుంది కదండి దాని ఎరువు, అది కొంచెం ఎక్కువ లేకపోతే మట్టిలా కూడా అయిపోతుంది. అది దాన్ని మట్టిలో కలవాలి, మట్టిలో పోషణ మళ్ళీ మొక్కకు అందాలి అనేసి అంటే చాలా టైం పట్టేస్తుంది. టైం పట్టాలంటే గట్టిగా ఉంటే నానాలి నానాలి కాబట్టి ఇలాంటి సీజన్ లో వేసుకుంటే మొక్కకి ఈ వర్షాలు ఎక్కువ పడేసరికి కొంచెం చల్లదనం కూడా వచ్చేస్తుంది. మొక్కలు మనకెలా చలేస్తుందో మొక్కలు కూడా చల్లదనం వచ్చేస్తుంది, హీట్ కూడా కల్పిస్తుంది అనమాట. ఆ వేయడం వలన ఘనజీవామృతము, ఆవు పిడక, ఆవు పేడ పిడకలు మీకు దొరికితే అక్కడ దొరికితే అవి కూడా తీసుకొచ్చి చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చి పెట్టొచ్చు. ఆ పిడకలు, ఇలాగా ఆ మేక గొర్రె ఎరువు, ఇలాంటివి ఇలాంటి వాతావరణం ముసురు పెట్టినప్పుడు వర్షాలు పడినప్పుడు వేస్తే మొక్కలకి వెచ్చదనం, మనం దుప్పటి కప్పుకుంటే ఎలా వెచ్చదనం ఉంటుందో వాటికి కొంచెం వెచ్చదనం కూడా కల్పించిన వాళ్ళమి అవుతాం అనమాట. వెచ్చదనంతో పాటు మొక్కలకి మనం ఏమి ద్రవ రూపంలో ఏమి ఇవ్వలేకపోతున్నాము. వర్షాల వల్ల మట్టిలో ఉన్న సారం కూడా బయట టబ్బుల్లోంచి వెళ్ళిపోతుంది. మామూలు నేల గార్డెన్ చేసే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు, కానీ మన టెర్రస్ గార్డెన్ వాళ్ళకి మాత్రం కింద టబ్బులో నుంచి వెళ్ళిపోతూ ఉంటది. మనం లిక్విడ్స్ ఏమి ఇవ్వలేము. కానీ అప్పుడు కంపల్సరీగా ఇవ్వాల్సింది ఇలాంటి ఎరువులండి. ఘనజీవామృతం, ఘన ఘనజీవామృతము, మేక గొర్రె ఎరువు, అలాగే పిడకలు పిడకలు చక్కగా ఇవ్వచ్చు. లేదు అనేసి అంటే పశువుల గత్తం, పశువుల ఎరువు అది కూడా చక్కగా ఇవ్వచ్చు. అలాగా మనం ఈ రోజు అయితే ఎన్నిట్లో మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది ఇవ్వండి. అయితే నేనైతే ఏమి ఇవ్వబోతున్నాను అనేసి అంటే నా దగ్గర మేక ఎరువు రెడీగా ఉంది, ఇవ్వబోతున్నాను. చూద్దాం పదండి.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎరువును అయితే మంచిగా ఇచ్చేద్దాం మనం. అయితే ఎరువులు ఇచ్చే ముందు మనకు మొక్కలకంటే తీగజాతులకి ఈ విధంగా కిందన పైకి పెరుగుతూ ఉంటే కింద ఆకులు ముదిరిపోతూ ఉంటాయి కదా, అవన్నీ ఎప్పటికప్పుడు ఇలా తీసేయాలండి. అవి అక్కర్లేదు అసలు మొక్కకి, దానివల్ల బలం తగ్గడమే తప్ప యూజ్ అయితే ఉండదు. ఇంకా ఇలా బలం తగ్గిన ఆకులు ఉన్నాయంటే ఇంకా పెస్ట్లు కూడా అటాక్ చేస్తాయి, వాటి గుడ్లు పెట్టడము అది చేస్తుంటాయి అనమాట. అందుకు హెల్తీగా ఉన్న ఆకులు మాత్రమే పై ఉంచుకొని కింద మాత్రం ముదురుతున్నవన్నీ కూడా, అది ఏ తీగజాతి అయినా ఆనబ, బీర, పొట్ల, అలాగా వంగ, బెండ ఏవైనా కింద ఆకులన్నీ కూడా తీసేస్తున్నారు. ఇదిగోండి, ఇదేనండి ఆ ఎరువు చక్కగా తెప్పించుకుని, చాలా పాత ఎరువు అండి, కొంచెం బాగా అది ఇలా గులికిల్లాగా ఉంటుందండి కొత్త ఎరువు అయితే. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. మేక ఎరువు, గొర్రె ఎరువు అంటే రెండిట్లో ఏదైనా పర్లేదు, రెండు కలిసినా కూడా పర్వాలేదు. ఎక్కువ రోజులు వాళ్ళ దగ్గర పాతదనమాట, నిలవ ఉండేసరికి అలా మట్టిలాగా అయిపోయింది. ఇది మట్టి కూడా ఉంది ఇందులోనే, అది మట్టి కాదండి, అది చితికిపోయింది అనమాట. చితికి పౌడర్ అయిపోయి కొన్ని కొన్ని పౌడర్ అయిపోయి కొన్ని బాగున్నాయి. మేము తెచ్చి కూడా దగ్గర మూడు నాలుగు నెలలు అయిపోతుంది. ఇంతకుముందు కూడా ఒకసారి మీకు దీనిపై ఒక వీడియో చేశాను, చూశారు. ఇలా మొక్క చుట్టూ కూడా ఈ విధంగా వేస్తే చక్కగా చెట్లకు వెచ్చదనము, అలాగే పడిన వర్షాలకు కూడా దీనికంటే చక్కగా నానుతాయి అనమాట. ఇవి నాని మట్టిలో కలడానికి ఇవి చాలా టైం పట్టేస్తుందండి. అవి రౌండ్ గులికెల్లాగా ఉన్నాయి కదా, అవి టైం పట్టేస్తాయి. ఇంకా మీకు వీలుంటే వాటిని కర్రతో దీంతో దంచేసి పౌడర్ చేసి కూడా వేసుకుంటే ఇంకా తొందరగా కలుస్తాయి. మాకైతే అసలు శ్రమ లేదు, అక్కడక్కడ ఉన్నాయి తప్ప మిగతాదంతా పౌడర్ అయిపోయింది. చాలా ఓల్డ్ది అయితే ఇలా పౌడర్ అయిపోతుందండి. ఇలాగ పక్కన కుప్పపోసి ఉంచేస్తారు కదా, అది పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు కుప్పపోసి ఉంచేస్తారు. అవి ఎండకి ఎండిపోయి అలా అలా కొన్ని రోజులకి అవి మట్టిలో అయిపోతుంటాయి అనమాట. అది అది తీసుకొచ్చుకున్నాం మేము. కొత్తదైనా కూడా పర్వాలేదు, కాదు కొద్ది కొద్దిగా వేయండి. కొత్తదైతే కొంచెం కొద్దిగా వేయండి, ఇది పాత కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఎందుకు అసలు వీటిని ఇలా వేయాలి, ఇలాగ చక్కగా మనం గబగబా గార్డెన్లో పని చేయాలంటే మనం చేయాల్సిందల్లా ఒక పని ఉందండి, అదే నడుము బిగించడం. ఒక పనికి ఈ పనికి నడుము బిగించామంటాం కదా, ఇదనమాట. ఇలా అయితే ఇప్పుడు గబగబా స్పీడ్గా చక్కగా అయితే చేయగలం. అలాగే చిన్న మొక్కలకైతే కొద్ది కొద్దిగా ఇస్తూ, పెద్ద మొక్కలకి కొంచెం ఎక్కువగా వేస్తూ అలా బ్యాలెన్స్ చూసుకోవడమే. అలాగే ఏ మొక్కకి వేయాలి, దేనికి వేయచ్చు, దేనికి వేయకూడదు అనుకుంటున్నారా, అన్నిటికీ వేయచ్చండి. చూసే చిన్న చిన్న బాటిల్స్లో పెంచుకునే పుదీనా దగ్గర నుంచి చామంతులు మొక్కలు, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, దుంప జాతులు అన్నీ అన్నీ ఇంక ఇది అదని లేదండి. ఆ కథ కంటైనర్ సైజుని బట్టి మీ చేతిలోని ఎంత వేయాలనేది మీరు చూసుకోండి. ఈ చిన్న చిన్న మొక్కలు కదా చూసారు, కొద్ది కొద్దిగా వేసి ఆపేస్తున్నాను అనమాట. ఇప్పుడు కానీ ఇలాగ వేయిపోయామనుకోండి, చెమ్మకి తడి ఎక్కువ ఉంటుంది కదా, తడికి వేరుకుళ్ళు అవి వచ్చేస్తే ప్రమాదం ఉంటుందన్నమాట. ఈ వెచ్చదనం కల్పించడం వల్ల ఎరువు మొక్క బలంగా తయారవడం వలన వేరుకుళ్ళు కాదు, ఏ దేనిని ఎదుర్కోవడానికి ఇమ్యూనిటీ మంచిగా ఉంటుంది. మాకు మనకు మనకు కూడా అంతే కదండి, ఇమ్యూనిటీ మంచిగా ఉందంటే వ్యాధులు ఎదుర్కోగలం, లేదంటే ప్రతి చిన్న వ్యాధి మనకే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అందుకు ఈ విధంగా చక్కగా మొక్కలన్నిటికీ కూడా దీనికి దానికి అనుకుండా అన్ని రకాల మొక్కలకి నేను ఇచ్చేసాను. పూత కాత మీద ఉన్నాయి. ఇప్పుడు వీటిని సంరక్షణ చేసుకోపోయామనుకోండి, వేరుకుళ్ళు వచ్చిందంటే మొక్క పాడైపోద్ది అనమాట. వేరుకుళ్ళు రాకుండా ఈ విధంగా మనకి చక్కగాను మీ దగ్గర అందుబాటులో పిడకలు ఉన్నాయంటే పిడకలు, ఘనజీవామృతం, ఇలాగ ఎరువు, లేకపోతే పశువులు కాదు ఏది ఉంటే అది చక్కగా వేసేయండి. గుప్పుడు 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 ఎక్కువగా ఎక్కువ వేయడం లేదు, ఎక్కువ వేసేయడము చాలా పాటు మానేయడం కూడా చేస్తారు చాలామంది. ఏంటంటే చాలా ఎక్కువగా వేసేస్తారు, మాట మాటకి ఎందుకు ఇప్పుడు వేసేస్తే కొన్ని రోజులు కొన్నాళ్ళ పాటు వేయక్కర్లేదు కదా అని. కానీ అది కూడా రాంగే అంటాను నేను, ఎందుకంటే నా అనుభవంలోని. ఇప్పుడు సపోజ్ మనకి నాలుగు రోజులు సరిపడగా భోజనం పెట్టేశారు అనుకోండి, తినేలేం కదా, తినాల్సినంత తింటాము, మిగతాది ఉండిపోతుంది, మళ్ళీ మర మళ్ళీ మనకు మరుసటి రోజు ఆకలేస్తుంది. అంతే తప్ప ఇప్పుడు మొక్కలకు పరిస్థితి కూడా ఇప్పుడు మీరు వేసినా కూడా తీసుకోవాల్సినంతే తీసుకుంటుంది, మిగతాది అలాగే ఉండిపోతుంది. మరి మొక్క గ్రహించలేదు, తనకు కూడా ఎంత కావాలో, తనకి ఎంత తినగలం, మనం ఎంత తినగలం, ఎంత తింటున్నామో అది కూడా అంతే అనమాట. కాబట్టి మనం వారం వారం ఏదో కొద్ది కొద్దిగా వేస్తూ వాటి సంరక్షణ తగ్గకుండా, వాటి పోషణ తగ్గకుండా సంరక్షణ చేయాలి తప్ప ఎక్కువ వేసేస్తే మరి కొంతకాలం వేయక్కర్లేదు కదా అని అనుకోకండి. ఎక్కువ వేసేయడం వల్ల వేడి చేయడం, తర్వాత అంటే ఇదిగో ఇలాగా వీడియోలో చూసి మేకత్వం వేసాము, తగ్గ వేడి చేసేసిందా లేకపోతే ఏంటో మొక్కలు చచ్చిపోయాయి అనుకుంటా. అంటే మనం ఇచ్చే విధానాన్ని బట్టి కూడా పోషణ వాటికి అందుతూ ఉంటుంది అనమాట. కాబట్టి అది ఇవ్వడం, మేక ఎరువు ఇవ్వడం తప్పు కాదు, ఇచ్చే ఇచ్చే విధానం తప్పు అయిందనమాట. అలా కొన్ని అవుతుంటాయి. ఇక్కడ చూస్తారు మాకు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఒకటి రెండు ఒకటి రెండు పెరుగుతూ కాస్తూ ఉన్నాయి. మీరు షార్ట్ షార్ట్ వీడియోలో చూస్తున్నారు, పెద్ద వీడియోలో కూడా చూస్తున్నారు. ఎంత సంతోషంగా ఉంటుందంటే వాటి పక్క నుంచి ఎలా ఉంటే కన్ను పడకుండా ఉండదు. ఇంకో రెండు రోజులు ఇంకా అది కూడా హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మాత్రం మొక్కలన్నిటికీ ఇది ఇలా డ్రాగన్ ఫ్రూట్కి, తర్వాత పూల మొక్కలు అన్నిటికీ కూడా ఇచ్చేసాను. అలాగే నిన్న నిన్న సాయం మొన్న సాయంత్రం అయితే మంచిగా ఒక స్ప్రే చేసామండి. ఇప్పుడు ఇప్పుడు వర్షాకాలం కదా, ఇంకా పురుగులు కూడా ఏమైనా అటాక్ చేస్తున్నాయి అనేసి స్ప్రే చేసాము. ఏం స్ప్రే అనుకుంటున్నారు? ఇదైతే మాత్రం గోమూత్రం స్ప్రే అండి. గోమూత్రాన్ని అంటే లీటర్కి ట్వంటీ ఎంఎల్ ఒక థర్టీ ఎంఎల్ వరకు కలపచ్చు తప్ప ఇంకంతకన్నా ఇంకెక్కువ కలపకూడదండి. మొత్తం మేమైతే మాత్రం మొన్న సాయంత్రం ఇది వీడియో మీకు చూపించడం మర్చిపోయాను. ఇలా మొక్కలకి కింద నుంచి పైనుంచి అన్నీ కూడా స్ప్రే చేసి స్నానమేనండి, ఇంక స్నానం చేసేయాలి. ముఖ్యంగా మొక్కలకి పై వైపు కన్నా కింద వైపు ఎక్కువ పురుగులు అటాక్ చేస్తాయి కాబట్టి మనం దాన్ని స్ప్రే రివర్స్లో పెట్టి కింద నుంచి కూడా మనం దాన్ని కొట్టాలన్నమాట. ఇది చూసండి, ఇలా కింద నుంచి అనమాట. ఇలా కింద నుంచి ఇలా కొట్టడం వల్ల పెస్ట్ కంట్రోల్ బాగా ఉంటుంది. కొద్ది కొద్ది లేత దశలో ఉన్నాయన్నీ పోతాయి. ఎప్పుడైనా పెస్ట్ కంట్రోల్ అనేది లేతగా ఉన్నప్పుడు మాత్రమే, అంటే చిన్న చిన్న తక్కువ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం మనం పారద్రోలగలం. చెప్పాను కదండి, మనకి మనం వాడే స్ప్రేలు మనం వాడేవి కూడా చంపబడే ఉండవు, కెమికల్స్ ఏమి ఉండవు కదా. కెమికల్ అయితేనే చంపుతుంది అనమాట, చంపము పారద్రోలేవే. ఆ స్టార్టింగ్ స్టేజ్లో అయితే చక్కగా వాటిని పారద్రోలవచ్చు, గార్డెన్ అయితే మంచిగా కాపాడుకోవచ్చు. ఈ గోమూత్రం స్ప్రే దేనికి ఇవ్వచ్చు దేనికి ఇవ్వకూడదని అంటారు. అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఇది కూడా ఆకుకూరలు కూడా ఇచ్చుకోవచ్చు, మనం తినేసినా కూడా ఏం అవ్వదు. మనం వేస్తుంది మనం వేస్తుంది లీటర్కి థర్టీ ఎంఎల్ వరకే వేస్తున్నాం అనమాట. అదే గోల్డ్ ఓల్డ్ చాలా పాతదై ఉండాలి, కొత్తది మాత్రం ఎప్పుడు వెంటనే స్ప్రే చేసేయకూడదండి. కొన్ని రోజులు అట్టి పెట్టిన తర్వాత చిక్కగా ద్రావణం తయారవుద్ది. నేనైతే కనీసం ఒక మూడు నెలల వరకు వాడనండి. పాత వాడుకుంటే కొత్తది అలాగ ఉంచేస్తాం, మళ్ళీ మళ్ళీ తీసుకొస్తాం, మళ్ళీ పాత వాడి కొత్తది ఉంచుతాం. అలా రొటీన్గా ఒక లైన్లో ఆర్డర్లో పెట్టుకున్న బాటిల్స్ అన్నీ కూడా చక్కగా ఇలాగ అప్పుడప్పుడు స్ప్రే చేసేస్తూ ఉంటే మొక్కలకి బీస్ కూడా బాగా వస్తాయండి. స్మెల్ వాటికి ఇష్టం, మనకి ఇష్టం ఉండదు. కానీ అలాగే బీసు వస్తుంటే పాలినేషన్ ప్రాబ్లం ఉండదు, తెగులు ఉంటే పోతాయి.
పురుగులు మనకి శత్రు పురుగులు మాత్రం రావడానికైతే భయపడతాయండి. ఒకసారి అప్పుడప్పుడు ఇలా గోమూత్రాన్ని మాత్రం గార్డెన్ అంతా కూడా స్ప్రే చేసేయండి, ఏం కాదు. కానీ స్ప్రే చేసేటప్పుడు గాలి దిశగా చూసుకొని చేయాలి. గాలికి మళ్ళీ మళ్ళీ మన మీదకి ఎగిరిపోతూ ఉంటుంది. అయితే ఈ స్ప్రే చేసిన రోజు మాత్రం మళ్ళీ నాకు నేను కూడా మొత్తం స్ప్రే అయిపోయినట్టు మనకి మన మీద కూడా పడిపోతుందండి. చక్క తలస్నానం చేసేస్తాను. మీకు ఇంకా అవకాశం ఉంటే షవర్ క్యాప్ ఉంటే షవర్ క్యాప్ పెట్టుకుని తల మీద ఎగరకుండా మనం మనకి గాల్లో ఎగిరి మీద పడిపోతూ ఉంటుందండి షా అది చేసేటప్పుడు. అది కూడా మీరు షవర్ క్యాప్ ఏమైనా తలకు పెట్టుకొని చేసుకోవచ్చు. నేను తెలుగు హెడ్ బాత్ చేయాలి కదా అని అనేసి ఈ విధంగా మొత్తం గార్డెన్ అంతా ఒకసారి చేసేద్దామని అయితే చేసేస్తున్నానండి. ఈ కాలం మాత్రం ఈ గోమూత్రం స్ప్రే బాగా పనిచేస్తుంది. ఇది ఎక్కడ జరుగుతుంది, గోశాలలు ఉన్న దగ్గర మనం పాలు పోయించుకుంటే ఆవులు ఉంటాయి, వాళ్ళు అడిగినా కూడా పట్టిస్తారు అమౌంట్ ఇస్తే. అలాగే గోశాలల దగ్గర కూడా ఇస్తూ ఉంటారండి. మనం ముందుగా చెప్పాలి, కావాలి మాకు పట్టించండి ఇలాగని అనేసి. ఈ విధంగా గార్డెన్ అంతా కూడా ఒకసారి స్ప్రే చేసేసుకున్నాము. మొక్కకైతే మంచిగా ఎరువులు ఇచ్చాము. ఇంకేంటి చెప్పండి, మేడ మీద అయినా కూడా మనకు మంచిగా కూరగాయలు రావాలంటే ఇవన్నీ మనం తప్పనిసరిగా ఎప్పటికప్పుడు పాటించాల్సింది. ఇవన్నీ కష్టంలా కాదు, ఎక్సర్సైజ్గా చేసుకోవాలి. ఎక్సర్సైజ్గా చేసుకుంటాము, నెక్స్ట్ మంచి ఫలితం కూడా మనకు అలాగే ఉంటుంది అనమాట. కష్టానికి తగిన ఫలితం అయితే తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి నాకు గార్డెన్ అంతా కూడా ఇలాగ మొత్తం స్ప్రే చేయడానికి అరగంట ముప్పై గంట పడుతుందండి. ముఖ్యంగా ఎందుకంటే స్ప్రే చేసేసుకున్నామంటే మరొక వారం రోజుల వరకు మన గార్డెన్ మీద అంటే మన పిల్లల మీద ఎవరికన్ను పడదనమాట. ఎవరికన్ను పడదంటే అదే పురుగు, శత్రు పురుగులు మనకి రావు. ఓకేనండి, ఇంకెందుకు ఆలస్యం. అయితే ఈరోజు హార్వెస్ట్ కూడా కావాలి కదా మరి మనకి. మంచిగా ఎరువేసుకున్నాము, మన సాయంత్రం స్ప్రే చేస్తుంది అది కూడా చూపించాను. ఈరోజు హార్వెస్ట్ అయితే చూడండి, నవ్వ నవ్వ నవ్వలాడుతూ పచ్చటి బచ్చలి కూర, ఎర్ర బచ్చలి అసలు ఎంత ఇదిగా ఉందో చూడండి. అసలు ఎంత మంచి కలరు ఉన్న ఆహారం తీసుకుంటే ఇందులో మంచి పోషకాలు ఉంటాయండి, మన ఆరోగ్యానికి సంబంధ సంబంధించిన పోషకాలు. పెట్టిందేమో నేను చిక్కుడు మొక్క, ఇదిగోండి ఇక్కడ చిక్కుడు మొక్క పెడితే ఆ సాయిల్ మిక్స్లోని మంచిగా వచ్చేసింది. ఇక్కడ చూస్తే ఈ టెంకీస్ మాత్రం భలే ఉంటాయండి సంవత్సరం మొత్తమును. అయితే ఈ చిక్కుడు మొక్కను మంచిగా ఎదగాలంటే ఇప్పుడు వీటిని తీసేయాలి. తీసేద్దామని వారు కొంచెం పెరిగిన తర్వాత కూరకు సరిపడా అయిన తర్వాత తీసేద్దామని ఉంచాను. మనకు ఆ పంట కావాలి, ఈ పంట కావాలి, అన్నీ కావాలి కదా మనకి. అయితే ఇప్పుడైతే మాత్రం ఎర్ర బచ్చలి, ఎర్ర బచ్చలి అనేది మంచిగా చాలా హెల్త్కి మంచిదండి. వాత అంటారు చాలామంది, కానీ కాదండి, రెగ్యులర్గా తినే వాళ్ళకి అసలు ఏం కాదు. అప్పుడప్పుడు తినే వాళ్ళకి వాతవాళ్ళు గీతవాళ్ళు అంటుంటారు. మేమైతే ఎప్పటికప్పుడు ఇలా చూ చూస్తున్నారు కదా, ఎప్పటికప్పుడు ఇలా మొక్కలు ఇలా లాగుతూ పీకుతూ ఉంటూనే ఉంటాను. ఆ ఆకులన్నీ కూడా చక్కగా ఫ్రెండ్స్కి పంపించడము ఏదో చేస్తాను. వీటిని ఒకసారి పప్పులో వేసుకుంటాము, రోటి పచ్చడి చేస్తాము, కూర చేసుకుంటాము, అది ఓకే. దీని కాడలు కూడా పారేయకుండా రసంలో వేసుకుంటే మంచిదండి. ఇంకా అది కాకుండా ఇంకా ఎక్కువగా వచ్చేస్తే నేనైతే రోటి నేను నిలవ పచ్చడి కూడా పెట్టానండి. బచ్చలి బచ్చలాకు నిలవ పచ్చడి యూట్యూబ్లో కొట్టంది వస్తుంది, నిలవ పచ్చడి పెట్టాను. ఇంకా పచ్చడి కూడా ఉంది, ఇంకా ఏం చేసుకోవాలరా దేవుడు అనుకుంటే చక్కగా ఇవన్నిటి కూడా పేస్ట్ చేసి బెల్లం వేసి ఫెర్మెంటేషన్ చేసి ఒకరోజు ఒకరోజు మొక్కలకి పోషకాలుగా కూడా ఇచ్చేయండి. ఇలాగ మన ఆకుకూరలన్నీ కూడా ఇలాంటివి చూస్తే అసలు చాలామంది వీడియోలు చూసి అంటారు, అబ్బా అమ్మ ఎంత పచ్చగా ఉన్నాయి, అంత పచ్చటి ఆహారం తింటే ఎంత మంచిదో కదా, అసలు భలే వస్తున్నాయి మీకు ఆకుకూరలు అంటుంటారు. ఈ పచ్చటి ఆకుకూరలు పచ్చని బంగారం అండి, అందుకే పచ్చదనము అన్నారు. పచ్చదనము అంటే పచ్చని ధనము అంటే ధనంతో సమానము అని అనేసి అనమాట. ఈ పచ్చదనము ఇది మనకి ఇలాగ ఈ రోజుకైతే ఈ ఒక్క మడిలో ఇన్ని వచ్చినాయి. మొన్న కూడా బోల్డ్ తీసాను చూశారు కదా. ఇప్పుడు ఆకులన్నీ కూడా తీసి ఈ కాండం మళ్ళీ మన కంపోస్ట్లో వేస్తాం, మళ్ళీ మనకు సాయిల్ మిక్స్ చేసినప్పుడు మళ్ళీ మనకు మొక్కలు వస్తూనే ఉంటాయి. ఒక్కసారి పెడితే చాలని జీవితాంతం ఉండిపోయే ఆకుకూరలు ఇవన్నీ కూడా ఈ బచ్చల వెరైటీస్. ఇది మళ్ళీ మళ్ళీ సీడ్ అయితే మాత్రం పెట్టక్కర్లేదు. మన తోటకూర పాలకూర మళ్ళీ మళ్ళీ సీడ్ పెట్టాలి కానీ వీటికైతే పెట్టక్కర్లేదండి. ఈ విధంగా నేనైతే ఇప్పుడు చక్కగా మనకి కూర చేయడానికి టమాటా వేసి కూర చేద్దాం అనుకుంటున్నాను. కూర కొంచెం చింతపండు పులుపు వేస్తే జిగురు ఉండదు, టేస్ట్ మరింత రెట్టింపు అవుద్ది. కొంచెం చింతపండు పులుపు వేసుకోవాలండి, చాలా బాగుంది. అంతా కూడా ఇప్పుడు ఏరేస్తాను. ఇదిగోండి కోసేస్తే ఇన్ని ఆకులు అయితే వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.